ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. ఈరోజు మనకు నవరాత్రుల్లో మూడో రోజు కదండి. నేనైతే ఈరోజైతే ఏంటంటే తమలపాకు దీపం అయితే పెట్టాలని అనుకున్నాను. మీరు కూడా కుదిరినప్పుడైతే ఏదో ఒక రోజు తమలపాకు దీపం అయితే పెట్టండి ఫ్రెండ్స్, చాలా మంచి జరుగుతుంది. ఏంటంటే తమలపాకు దీపం పెట్టడం వల్ల చాలా మనకు ఉపయోగాలు ఫలితాలు ఉంటాయి. ఏంటంటే తమలపాకు అనేది మనకు దేనికైనా మొదట మనకు తమలపాకుతోనే ప్రారంభిస్తాం కాబట్టి దీనివల్ల అష్ట ఐశ్వర్య సంపదలు పెరుగుతాయని భావిస్తూ మనమైతే రెండు దీపం కుందుల్లో తీసుకొని అయితే నేనైతే పెట్టాను. తర్వాత దాన్ని అయితే మంచిగా అలంకరించుకున్నాను ఫ్రెండ్స్. ఆ ప్రతి ఒక్క ఆకుకైతే నేను గంధము పసుపు కుంకుమతోనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే పూలతోనైతే అలంకరించుకున్నాను. ఇదే విధంగా అష్టోత్తరం సహస్రనామాలు, ఇంకా నేను కుంకుమార్చన, మళ్ళీ అక్షంతలతో కూడా అర్చన అయితే రోజు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే అందరూ ఖచ్చితంగా చేసుకొని మర్చిపోకుండా. ఇంకా ఏంటంటే అందరూ ఈ మధ్యలో చాలామంది నేను కూడా చూస్తున్నాను యూట్యూబ్ వీడియోలో ఏంటంటే ఉదయం కూడా చేయాలా పూజ, నైట్ కూడా చేయాలా అని చెప్తే మనమైతే నైట్ అయితే అన్నీ నామాలతోని సహస్రనామాలతోని అష్టోత్తరంతో అన్ని విధాలుగా హారతులు అన్ని ఇచ్చుకుంటూ చేస్తాం కదండి. మామూలుగా అయితే మార్నింగ్ ఎలా చేయాలంటే నార్మల్గా దీప ధూప నైవేద్యం ఏదో ఒక చిన్న నైవేద్యం చూపించి దీపారాధన అయితే మార్నింగ్ అయితే ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే మామూలుగా మనం అభిషేకాలతో షోడశోపచార పూజతోని ఇంకా మనం నామాలతోని అష్టోత్తరంతో కుంకుమార్చనము అభిషేకము అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు అయితే ఇలా చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే హారతి పాట పెట్టేసుకుని హారతి అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నాకైతే ఈ తమలపాకు దీపం అయితే చాలా మంచి నచ్చింది ఫ్రెండ్స్, మంచిగా అనిపించింది.
మంగళం క్రోడవదనే మంగళం వరరూపిణి మంగళం కోలముఖీ దేవి మంగళం వరదాయిని మంగళం దుష్టనాశిన్యై మంగళం ఇష్టదాయిని మంగళం తేస్తు వార్తాళీ మంగళం శత్రునాశిని.
ఈ విధంగా అయితే నేను నా పూజ కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.